అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూన్ నెల 1వ తారీఖున అంటే మరొక 15 రోజుల్లో 3 కేటగిరీల పింఛన్లు, స్పౌస్ పింఛన్, వితంతు పింఛన్, ఒంటరి మహిళ పింఛను 1 లక్ష మందికి అందించడానికి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి తెదేపా పొలిట్ బ్యూరో సమావేశంలో నిర్ణయం తీసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా స్పౌస్ పింఛన్లకు మాత్రమే అవకాశం ఇచ్చినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు వితంతు అలాగే ఒంటరి మహిళ పింఛన్లకు కూడా అవకాశం కల్పించారు. అంటే స్పౌస్ పింఛన్ అంటే కూడా వితంతు పింఛనే కదా అని మీరు అనుకోవచ్చు. మరి స్పౌస్ పింఛన్ అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోతే భార్యకు పింఛన్ ఇవ్వడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి ఇక్కడ భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయింటే దానిని వితంతు పింఛన్ కింద పరిగణిస్తూ ఉన్నారు. మరి ఒంటరి మహిళ పింఛన్ అంటే భర్తతో విడాకులు తీసుకునో లేకపోతే మరే ఇతర కారణాల చేత ఒంటరిగా ఉన్నటువంటి మహిళలకు ఒంటరి మహిళ పింఛన్ కింద, అంటే ఈ 3 కేటగిరీలకు కూడా ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక నిన్న జరిగినటువంటి తెదేపా పొలిట్ బ్యూరో సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని వెల్లడించి మరి జూన్ నెల 1వ తారీఖు నుంచి కూడా వీరికి పింఛన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇప్పటికే స్పౌస్ పింఛన్కు దరఖాస్తులు స్వీకరించినటువంటి ప్రభుత్వం తాజాగా మనకు ఇక 2 వితంతు మరియు ఒంటరి మహిళల దరఖాస్తులను కూడా స్వీకరించబోతోంది. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మిగిలినటువంటి వారికి ఎప్పుడు పింఛన్లు ఇస్తారు, అలాగే ఇప్పటికే మనకు వికలాంగుల పింఛన్లు అనేటివి వెరిఫికేషన్లు జరుగుతూ ఉన్నాయి. మరి వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది, ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు అనే విషయాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కుతారో మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి కొత్త పింఛన్ల కింద ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం జూన్ 1వ తారీఖు నుంచి కూడా ఒక 3 కేటగిరీల వారికి ఈ కొత్త పింఛన్లను విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే స్పౌస్ పింఛన్ ఇప్పటికే అంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి, అంటే గత ప్రభుత్వంలో కూడా భర్త చనిపోయినటువంటి వారికి పింఛన్ అయితే మంజూరు చేశారనమాట. ఇక్కడ అంటే 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు కూడా ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ను అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్కు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా దాదాపు ఒక 60,000 మంది ఏమో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఏదైతే మనకు గత ఏప్రిల్ 30 తారీఖు లోపు దరఖాస్తు చేసుకోమని చెప్పి చెప్పడంతో చాలామంది మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. ఒక 60,000 మంది వరకు దరఖాస్తు చేసుకున్నారని ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి 60,000 మందికి కూడా పింఛన్లు అయితే మంజూరు అయిపోయినాయి, రెడీగా ఉన్నాయి వారికి పింఛన్ ఇవ్వడానికి. మరి మిగిలినటువంటి వారు కూడా అంటే వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలు కానీ అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. మరి ఎవరైతే మనకు వితంతు మహిళలు మరియు ఒంటరి మహిళలు అప్లై చేసుకుంటారో ఈ పింఛన్కు వారిని కూడా చేర్చి ఈ పింఛన్లో మనకు జూన్ 1వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక నిన్న జరిగినటువంటి పొలిట్ బ్యూరో మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. దాదాపు 1,00,000 మందికి పైగా మహిళలకు ఈ యొక్క వితంతు స్పౌస్ మరియు ఒంటరి మహిళలకు పింఛన్లను విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే వెంటనే కూడా మీ భర్త death certificate, Aadhaar card xerox, ration card xerox ఇవి తీసుకుని మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి. మరి ఈ కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకుంటే దానిని బట్టి ఇక్కడ ప్రభుత్వం మీకు ఏంటంటే ఈ పింఛన్లు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి పింఛన్లన్నీ కూడా మీకు విడుదలైపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హత ఉండి గత అక్టోబర్ అంటే గత డిసెంబర్ 2023 నుంచి 2024 అక్టోబర్ వరకు కూడా ఎవరికైనా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే వారు అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు వితంతు పింఛన్ కింద భర్తకు పింఛన్ రాకపోయినా భర్త చనిపోయి ఉంటే వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు స్పౌస్ పింఛను, వితంతు పింఛను కాకుండా ఒంటరి మహిళ అంటే ఒంటరి మహిళకు సంబంధించినటువంటి ఒక సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి. ఒంటరి మహిళ అని ధృవీకరిస్తూ కూడా ఎంఆర్ఓ గారు ఏమో ఇస్తారు ఈ సర్టిఫికేటు. మరి ఆ ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉంటేనే మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛన్ పథకంలో అంటే కొత్త పింఛన్లకు సంబంధించి మీరు ఇందులో లబ్ధి పొందాలి. కాబట్టి ప్రతి మహిళ కూడా మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెంటనే కూడా మీ భర్త death certificate, Aadhaar card, ration card వీటి సహాయంతో మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు జూన్ 1వ తారీఖు నుంచి కూడా పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మహిళలకు సంబంధించి. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు పింఛన్లు ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. అలాగే వృద్ధాప్య పింఛను, మనకు వికలాంగుల పింఛను ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉందన్నమాట. మరి ఇప్పటికే మనకు ఈ పింఛన్లు ఇవ్వాలంటే ప్రస్తుతానికి వికలాంగుల పింఛన్లు తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా మనకు పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభిస్తుంది ప్రభుత్వం. మరి ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా పింఛన్ తనిఖీకి హాజరవ్వండి. ఎవరైతే నోటీస్ తీసుకుంటారో ఆ నోటీసు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్ల తనిఖీకి హాజరవ్వాలి. హాజరవుతేనే మీకు మరుసటి నెల పింఛన్ వస్తుంది, లేకపోతే మీకు పింఛన్ వచ్చే ఛాన్స్ లేదనమాట. ఒకవేళ మీకు అర్హత ఉంటే మీ పింఛన్ ఎవరు కూడా ఆపలేరు. అంటే మీకు సరైనటువంటి వికలాంగుల సదరం సర్టిఫికెట్ ఉండి సరైనటువంటి పర్సంటేజ్ ఉంటే కనుక మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మీరు వెరిఫికేషన్కి హాజరైనా కూడా మీ పెన్షన్ ఎక్కడికి పోదు. అక్కడ డాక్టర్లు తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి మీకు పింఛను వస్తుందా రాదా అని చెప్పి మాత్రం అప్పుడే మీకు తెలియదు. తర్వాత మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట, మీ పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ వరకు కూడా 8 లక్షల మంది వికలాంగుల పింఛన్లను విడతల వారీగా కూడా ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా తనిఖీలు చేస్తుంది. మరి ఇక్కడ ప్రభుత్వానికి వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే ఒక 100 పింఛన్లు తనిఖీ చేస్తే ఇందులో 20 పింఛన్లు బోగస్తున్నాయని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ఇక్కడ తనిఖీలలో ఎవరికైతే నిజంగా అర్హత ఉండి నిజంగా వికలాంగత్వం ఉంటుందో వారికి ఇబ్బంది లేదు, పింఛను క్రమంగా వస్తుంది, వారి పింఛను ఎక్కడికి పోదు. ఏదైనా తప్పుడు సదరం సర్టిఫికెట్ తీసుకుని పర్సంటేజ్ ఎక్కువ ఎంచుకుని ఉంటే కనుక వారికి పింఛను పోయే అవకాశం అయితే ఉందన్నమాట. మరి వికలాంగుల పింఛన్లు కూడా ఈ విధంగా తనిఖీ చేస్తూ ప్రభుత్వం నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛను అందాలి, నిజమైనటువంటి అర్హులు మాత్రమే పింఛన్లు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పింఛన్ల పంపిణీలో మీరు భాగం అవ్వాలి. ఇలా కనుక చేసుకుంటేనే మీకు ఈ పింఛన్లు అంటూ పంపిణీ చేస్తారు, లేకపోతే మీకు పింఛన్లు అంటూ రావు అనమాట. మరి ఏదైతే మనం మాట్లాడుకున్నట్లు ఈ యొక్క వృద్ధాప్య పింఛన్ కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తానన్నారు. 50 ఏళ్ళ పింఛన్ కానీ మనకు వితంతు పింఛన్ కానీ వికలాంగుల పింఛన్ కానీ ఇవన్నిటికీ కూడా మనకు త్వరలోనే అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి నెల చివరిలో లేదా జూన్ నెలలో వీరికి అవకాశం ఇచ్చి జూలై 1వ తారీఖు నుంచి కూడా మిగిలినటువంటి వారికి పింఛన్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 10 రోజుల్లోనే ఈ పింఛన్లను పెంచడం జరిగింది. మరి దాదాపు 4 రకాల పింఛన్లు అయితే అందుతూ ఉన్న 4 రకాల డబ్బులు మనకు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, ఇలా 4 రకాల పింఛన్లు అయితే మనకు ప్రభుత్వం అయితే అందజేస్తూ ఉందన్నమాట.
కాబట్టి ఎవరికైనా అర్హత ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అప్లై చేసుకుంటే జూన్ 1వ తారీఖు నుంచి కూడా మనకు ముఖ్యంగా స్పౌస్ పింఛన్ కింద వితంతు మహిళలు, అలాగే ఒంటరి మహిళలు, భర్తకు పింఛన్ రాకుండా వితంతు మహిళలు వారు కూడా అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ప్రభుత్వం జూన్ 1వ తారీఖు నుంచి కూడా పింఛన్లు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసింది. కాబట్టి రెడీగా ఉండండి, అప్లై చేసుకోండి. మరి అర్హుల జాబితా కూడా 20 తారీఖు పైన విడుదలవుతుంది. అర్హుల జాబితాలో కూడా మీకు పింఛన్ వచ్చిందా రాదా అని చెప్పేసి తెలియజేస్తారు. దాని ప్రకారం మీరు పింఛన్ అయితే పొందవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక సరికొత్త సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.